తెలంగాణలో ఇప్పుడున్న నాయకులు చేసిన అభివృద్ధి ఏం లేదు. ప్రతి ఊరికి తిరిగా ప్రజల సమస్యలు వింటున్నా. ఆ సమస్యల్లో నుండి పుట్టిందే ఈ పలమనేరు మేనిఫెస్టో. ఇక్కడ కేంద్రం నుండి ఎంత సహాయం వచ్చినా, రాష్ట్రం నుండి ఎంత సహాయం వచ్చినా నా వంతుగా మాత్రం నేను అనుకున్న అన్ని పనులు నెరవేరుస్తా అని మాటిస్తూ నీటి సమస్యలను అరిగడతా. ఇరవై నాలుగు గంటలు నీళ్లు వచ్చేటట్టు ప్రతి ఇంటికి కుళాయిలు పెట్టిస్తా. ప్రతి ఊరిలో డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేస్తా. ప్రతి ఇంటికి మరుగుదొడ్లు కట్టిస్తా. రోడ్లు సరిగా లేని మన ప్రతి ఊరికి సీసీ రోడ్లు వేపించే బాధ్యత నాది. ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రజలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా ట్వంటీ ఫోర్ బై సెవెన్ చూసుకునే విధంగా మంచి డాక్టర్లతో గ్రామ ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేస్తా. మండలాలకు వంద పడకల ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేస్తా. ఒక స్టార్టప్ హబ్ పెట్టి యువత ఏదైనా ఫ్యూచర్ బిజినెస్ చేయాలి అనుకుంటే వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి వాళ్ళని మంచి పొజిషన్ కి తీసుకెళ్తా. నియోజకవర్గానికి IT కంపెనీలు తెచ్చి యువతకు ఉద్యోగ అవకాశాలు ఇప్పిస్తా. ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొస్తా, పాలిటెక్నిక్ కాలేజీలు తీసుకొస్తా. మేము గెలిచిన వెంటనే మూడు వేల మందికి ఉద్యోగాలు పక్కా. మన పెద్ద చెరువును బాగు చేసి మురికి నీటిని క్లీన్ చేసి చెరువు చుట్టూరా ఒక ఉద్యానవనం లాగా చేసి వృద్ధులు, పిల్లలు, యువత అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండే విధంగా ఆహ్లాదకరంగా తయారు చేస్తా. ప్రతి అవ్వకు తాతకు రాష్ట్రం నుండి కేంద్రం నుండి వచ్చే నెలసరి పింఛన్లు టైంకి అందేటట్టు నేను చూసుకుంటా. మన రైతులకు అండగా పంటలకు నీటిని అందించేటందుకు మన కౌండిన్య నదిలో పూడ్చివేసిన ఆనకట్టలన్నింటినీ బాగుపరిచి మళ్ళీ కౌండిన్య నదికి పూర్వ వైభవం తీసుకొని వస్తా. కేంద్రం నుండి వచ్చే పథకాలు, రాష్ట్రం నుండి వచ్చే పథకాలు ప్రతి గడపకు చేరేటట్టు నేను చూసుకుంటా. ప్రతి రైతుకి తన పొలంలో బోరు వేసుకునేందుకు ఎమర్జెన్సీ లోన్ అవకాశం ఇచ్చి సపోర్ట్ చేస్తా. ప్రతి రైతు నిత్యావసరానికి పొలం దున్నకానికి అవసరమయ్యే ట్రాక్టర్స్ గాని పనిముట్లు గాని చాలా తక్కువ రెంటుతో అందించే ప్రణాళిక సిద్ధం చేసి రైతులకు అండగా నేను నిలబడతా. ఆవులకు, మేకలకు, గేదెలకు ఎటువంటి అనారోగ్య పరిస్థితులు వచ్చినా మీ వెన్నంటే ఒక వెటర్నరీ డాక్టర్ను పెట్టి మీ పశువుల కోసం ఉంచే బాధ్యత నాది. వీటన్నింటినీ చేసి చూపిస్తా అని దేవుడి సాక్షిగా ప్రమాణం చేస్తూ మీ బివిఎం శివశంకర్.
మేలుకోరాదా మా దీపమై,
ఏ కాపీరైట్.
బంధమై.
ఈరోజు దైవ సాక్షిగా ప్రమాణం చేసి చెప్తున్నాను, గెలిచిన తర్వాత చేసి చూపిస్తాను. మొట్టమొదటి గ్యారంటీ, నీటి సమస్యల్ని అరికడతాను. ఇరవై నాలుగు గంటలు నీళ్లు ఉంటే వచ్చేటట్లు ప్రతి ఇంటికి కుళాయి పెట్టిస్తాను. ఇది నా మొదటి గ్యారంటీ. ఆవులకు, మేకలకు, గేదెలకు ఎటువంటి అనారోగ్య అనారోగ్య పరిస్థితులు వచ్చినా మీ వెన్నంటే ఒక వెటర్నరీ డాక్టర్ని పెట్టి మీ పశువుల కోసం నేను ఆయన్ని పెట్టి దగ్గరుండి మీ పశువుల ఆరోగ్యాన్ని నేను చూసుకునే బాధ్యత నేను తీసుకుంటాను. అదేవిధంగా గ్రామ పంచాయతీలో ప్రతి గ్రామ పంచాయతీకి సంబంధించి ప్రజలకు ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా ఇరవై నాలుగు bar seven twenty four hours చూసుకునే విధంగా మంచి డాక్టర్లతో గ్రామ ఆరోగ్య కేంద్రాలను ఏర్పాటు చేస్తాను. అదేవిధంగా ప్రతి ఊరిలో డ్రైనేజీ వ్యవస్థ ఏర్పాటు చేస్తాను. ప్రతి ఇంటికి మరుగుదొడ్లు కట్టిస్తాను. అదేవిధంగా రోడ్లు సరిగా లేని ప్రతి ఊరికి సీసీ రోడ్లు వేపిస్తాను. కేంద్రం నుండి వచ్చే పథకాలు, రాష్ట్రం నుండి వచ్చే పథకాలు ప్రతి గడప గడపకు చేరేటటువంటిగా నేను దగ్గరుండి చూసుకుంటాను. అదేవిధంగా ప్రతి రైతు నిత్యావసరాలకి పొలం దున్నుకోవడానికి అవసరమయ్యే ట్రాక్టర్లు కానీ, వ్యవసాయ పనిముట్లు కానీ చాలా తక్కువ రెంటుతో అందించే ప్రణాళిక సిద్ధం చేసి రైతులకి అండగా నిలబడతాను. అదేవిధంగా ప్రతి రైతుకి తన పొలంలో బోరేసుకునేందుకు ఎమర్జెన్సీ లోన్స్ అవకాశాన్ని నేను కల్పిస్తాను తప్పకుండా. మన పెద్ద చెరువును బాగు చేసుకుని మురికి నీటిని క్లీన్ చేసి చెరువు చుట్టూరా ఒక ఉద్యానవనం లాగా చేసి వృద్ధులు, పిల్లలు, యువతులు అందరూ హ్యాపీగా ఆరోగ్యంగా ఉండే విధంగా ఆహ్లాదంగా తయారు చేస్తానని చెప్పి ఈ సభాముఖంగా ఈ పలమనేరు ప్రజలందరి ముందర నేను ప్రమాణకం చేస్తూ ఉన్నాను. అదేవిధంగా మన రైతన్నలకి అండగా పంటలకు నీటిని అందించేందుకు మన కౌండిన్య నదిలో కూల్చివేసిన ఆనకట్టలో ఆనకట్టలను అన్నింటినీ బాగుపరిచి మళ్ళీ కౌండిన్య నదికి పూర్వ వైభవం తీసుకొని వస్తానని చెప్పి మనస్ఫూర్తిగా ప్రమాణకం చేస్తూ ఉన్నాను. యువతని దారిలో పెట్టి వాళ్ళకి వాళ్ళ దగ్గరుండే ఐడియాస్ అన్ని తీసుకొని ఒక సాఫ్ట్వేర్ హబ్, ఒక స్టార్టప్ హబ్ లాగా పెట్టి వాళ్ళు ఏదైనా బిజినెస్లు చేయాలని అనుకుంటే వాళ్ళకి ఫండింగ్ ఇచ్చి వాళ్ళని మంచి పొజిషన్కి తీసుకెళ్తాం. నియోజకవర్గానికి ఒక IT కంపెనీని తీసుకొని వచ్చి IT కంపెనీలను తీసుకొచ్చి తప్పకుండా యువతకు ఉద్యోగ అవకాశాలను ఇప్పిస్తాము. ఇవన్నీ సాధ్యకరమైనవి, ఇవన్నీ సాధ్యకరమైనవే. దీంట్లో ఎటువంటివిను సాధ్యకరం లేకుండా ఉండేటివి ఏమీ కాదు. వీటిని చెప్తే వీటిని చెప్తే ఒక మంత్రి నవ్వుకున్నాడు మొన్నే. వీటిని అవహేళన చేస్తా సభల్లో డిస్కషన్లు జరిగినాయి. తప్పకుండా నవ్వుకున్న ప్రతి ఒక్కరికి సమాధానంగా ఒక యాభై రోజులు వెయిట్ చేస్తే వీటినన్నింటినీ చేసి చూపిస్తాము. మూడు వేల ఉద్యోగాలు మూడు వేల ఉద్యోగాలు గెలిచిన వెంటనే యువతకిచ్చి ఈ మూడు వేల ఉద్యోగాలు ఎవరైతే చేస్తారో వీళ్ళందరినీ చేతిలో పట్టుకొని ఈ కాన్స్టిట్యున్సీలో ప్రతి పనిని చేపిస్తాం. రెండు వేల నాలుగు వందల కోట్లు మన పలమనేరుకి జగనన్న పంపించినాడు. ఇక్కడున్న ఎమ్మెల్యే చేసినారంట. ఈ రెండు వేల నాలుగు వందల కోట్ల అభివృద్ధి ఏం జరిగిందో తెలియదు, కానీ తప్పకుండా ఈ పలమనేరు నియోజకవర్గంలో ఇంకా జరగబోయే ఐదు సంవత్సరాల్లో ఈ రెండు వేల నాలుగు వందల కోట్లు మన పలమనేరుకు వస్తే ప్రతిదీని డెవలప్మెంట్ చేసి చూపిస్తాం. అది పింఛన్లకి ఎంత, దేని దేనికి ఎంతెంత పోతా ఉంది, రిమైనింగ్ ఎంత దుడ్డు వస్తూ ఉంది. పెద్ద చెరువు నీళ్ళన్నీ తోడినారు, చెరువు ఉద్యానవనం చేస్తామన్నారు. ఈ రోజు ఎక్కడ ఉద్యానవనం? ప్రెస్ అందరూ క్వశ్చన్ చేయాల్సిన పరిస్థితి ఆసనమైనది. కాబట్టి క్లుప్తంగా నా బాధని మీ ముందర చెప్తున్నాను. ఈరోజు ఇవన్నీ సాధ్యకరమైనవి, సాధ్యం కానిది ఏది లేదు. ఏది సాధ్యం కాదో చెప్పండి. ఇవన్నీ తప్పకుండా కావలసినటువంటివి, ఇవన్నీ తప్పకుండా గవర్నమెంట్ చేయాల్సినటువంటివి. గత పది సంవత్సరాల నుండి ఎవరు ఏమి చేయకుండా వదిలిపెట్టేసి ప్రజల్ని నాశనం చేసి ఈరోజు మళ్ళీ ఓట్లకి ఏదో నోటిచ్చో ముందిచ్చో ఏదో ఒకటిచ్చి కొనేద్దామని చెప్పి సంసిద్ధమైపోతే తప్పకుండా అది కుదరని పరిస్థితి. ఒక్కొక్క ఎమ్మెల్యే, ఒక్కొక్క ఎంపీ, ఒక్కొక్కరు కొన్ని ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రెస్ ముందర ఎంతవరకు ధనికులైనారు, ఎంతవరకు గొప్ప స్థానాలకు పోయినారు, ఎంతవరకు దోచుకున్నారు, ఏమీ అభివృద్ధి లేకపోయినా పర్వాలేదు, ఉన్న అభివృద్ధిని ఎంతవరకు నాశనం అవుతా ఉంటే కూడా కళ్ళు కనపడినట్లుగా ఎంతమంది ఉండారు అనేది మీకందరికీ తెలుస్తూ ఉంది. పలమనేరులో తప్పకుండా అభివృద్ధి అనే పదం పైన ఈరోజు అందరూ వింటూ ఉంటారు. ప్రెస్లో అభివృద్ధి అనేది ఇంతవరకు వినపల్లా. టీడీపీ వర్గం వైఎస్ఆర్సీపీని తిట్టిండేటివి, వైఎస్ఆర్సీపీ వర్గం టీడీపీని తిట్టిండేది, ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీలో కండువాలు కప్పుకుండేది, ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీలో కండువాలను కప్పుకుండేది. ఇవి తప్పితే అభివృద్ధి గురించి ఎక్కడైనా మీరు వీడియోలు చూపించినారా? అభివృద్ధి గురించి ఒక మంత్రి మాట్లాడిండేది ఎక్కడైనా వీడియోలు ఉన్నాయా? అభివృద్ధి గురించి మన ఎమ్మెల్యే గారు మాట్లాడే వీడియోలు ఎక్కడైనా ఉన్నాయా? ఈ రోజు మొట్టమొదటిసారిగా అభివృద్ధి గురించి చర్చ మొదలైంది ఈ పలమనేరు కాన్స్టిట్యున్సీలో. మన డీసీసీ గారు ఇంత దూరం రావడం చాలా సంతోషం. ఆయన చేతుల మీదుగా ఇదంతా ఓపెన్ చేసినాము. తప్పకుండా ఇది ధైర్యంగా చెప్తున్నాను, ఇవన్నీ నెరవేర్చి తీరుతాం. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటి సీట్ ఏదైనా గెలుస్తుంది అంటే అది పలమనేరు నియోజకవర్గం అనేది మీ అందరికీ నేను మనవి చేసుకుంటా.
ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ నా జీవితంలో ఇంతవరకు షేర్ చేయండి నేను అడగల, ఫస్ట్ టైం చెప్తున్నాను. పది మందికి షేర్ చేయండి. ఈ వీడియో చూసే పది మంది పది మందికి చెప్పి ఓట్లేపియండి. ఇవన్నీ నెరవేర్చుకుంటాం. నా జీవితంలో మొట్టమొదటిసారి అడుగుతా ఉన్నాను, నా గురించి ఓట్లేయద్దండి, మీ బిడ్డల భవిష్యత్తు గురించి, మీ ఊర్లో నీళ్లు రావడం గురించి, మీ ఊర్లో పశువులు గేద గేదెలు అన్నీ కరెక్ట్గా ఉండి వ్యవసాయం అంతా డెవలప్మెంట్ అయ్యి డ్రైనేజీ కరెక్ట్గా ఉండి ఇప్పుడు నేనేమేమైతే చెప్పినానో ఇవన్నీ నెరవేర్తించి ఇవన్నీ గొప్పగా జరగాలంటే ఈ అభివృద్ధికి ఓటేయండి నేను అడుగుతూ ఉన్నాను. తప్పకుండా ఇవన్నీ నెరవేర్తించి మీ ముందరకు మళ్ళా వస్తానని చెప్పి, గెలుపు గెలుపు ఓట్లు దండుకొని గెలవడం కాదు, ఓట్లు దండుకొని ఓట్లు మన్ననలతో పొంది గెలిచిన తర్వాత ఈ అభివృద్ధి చేస్తే అది నిజమైన గెలుపు నా దృష్టిలో. ఈ రోజు మనం గెలుస్తాం, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. గెలిచిన తక్షణే సంబరాలు చేసుకునేది ఆఫ్ చేసి పని మొదలు పెడదామని చెప్పని మేమందరం నిర్ణయం తీసుకున్నాం. ఈ రోజు గెలిచిన తక్షణమే ఆ ఒక గంట సేపు మాత్రం సంబరాలు ఉంటాయి. నెక్స్ట్ గంట నుండి మూడు వేల మందికి ఉద్యోగాలు ఆల్రెడీ మాట్లాడి పెట్టుకున్నాం. ఒక గంటే సంబరాలు, నెక్స్ట్ గంట నుండి పని మీద మేము ఏకాగ్రత చూపిస్తాము. ఏ పార్టీని దూషించుకుంటా ఈ పార్టీ ఆ పార్టీని పీకులాట్లాడుకుంటా ఉంటే మీకు పని పాట లేనట్లుగా మిమ్మల్ని పిలిపించి మీ టైం వేస్ట్ చేసేది మా జీవితంలో పెట్టుకోం. ఇంకో పార్టీని దూషించాకి ఈ ప్రెస్ మీట్ని పిలిపిం. ఒక అభివృద్ధి గురించి, ఒక కష్టం గురించి, ఒక బాధ గురించి, ఒక హాస్పిటల్ ఓపెన్ గురించి, లేదా ఏదో ఒక గొప్ప కార్యాల గురించే మీ ప్రెస్ మీట్ని పిలిపించుకుంటాం. వాళ్ళని వీళ్ళని తిట్టుకొని ఇరవై నాలుగు గంటలు ఇట్లా దీనికి మేము ప్రెస్ని పిలిపిమో. ఈరోజు ప్రెస్ సోదరులందరూ మేలుకున్నారు. తప్పకుండా ఈరోజు అభివృద్ధి గురించి మాట్లాడుతూ ఉంటే సంతోషపడతా ఉంటారు. మీ అందరికీ పాదాభివందనం. తప్పకుండా ఈ కాన్స్టిట్యున్సీలో ఉండే ప్రతి తల్లికి నా పాదాభివందనం తల్లి, ప్రతి యువతకి నా పాదాభివందనం, చదువుకునే బిడ్డలకి, చదువుకున్న వాళ్ళకి, డిగ్రీ చదువుకోకుండా ఊర్లో తిరుగుతూ ఉండేవాళ్ళు తప్పకుండా అవ్వలు తాతలు ప్రతి ఒక్కరికి నేను శిరస్సు వంచి పాదాభివందనం తెలుపుకుంటూ, దయచేసి ఈ ఒక్కసారికి ఈ అభివృద్ధి గురించి ఒక్క ఓటేయండి అమ్మా. పలమనేరులో అభివృద్ధి అంటే ఏమీనేసి నేను చూపిస్తాను. నా గురించి ఇద్దండి ఓటు, ఎమ్మెల్యే వ్యామోహాలు లేవు. ఈ అభివృద్ధి గురించి ఓటేయండి, తప్పకుండా అభివృద్ధి చేసి నేను చూపిస్తానని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ నల్లగుట్లపల్లి శివశంకరు తప్పకుండా మళ్ళీ మీకు మాట ఇచ్చి నెరవేర్తిస్తానని చెప్పి మరొక్కసారి తెలుపుకుంటూ జై షర్మిలమ్మ, జై కాంగ్రెస్, జై.
పలమనేరు నియోజకవర్గానికి సంబంధించి మా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి బివిఎం శివశంకర్ గారి ఆధ్వర్యంలో గత ఒకటిన్నర నెలగా అనేక కార్యక్రమాలు, ప్రజలను మేల్కొల్పే కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ తరపున ఇప్పుడున్నటువంటి మాకు కాంగ్రెస్ పార్టీ ఒక విధంగా చాలామంది అణచివేతకు గురైన సందర్భంలో ఈ పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీని మళ్ళీ పూర్వ వైభవం తీసుకునేందుకు ఆయన ఇక్కడికి వచ్చి బీఫామ్ రాక్ టికెట్ అనౌన్స్ కాక ముందే నేనున్నాను కాంగ్రెస్ పార్టీ తరపునని ఈ కాంగ్రెస్ పార్టీకి సేవ చేయడానికి వచ్చినందుకు ముఖ్యంగా బివిఎం శివశంకర్కి కాంగ్రెస్ పార్టీ జిల్లా కార్యవర్గం తరపున ఆయనకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే కూత వేటు దూరంలోనే కర్ణాటక కాంగ్రెస్ ప్రభుత్వం దగ్గర ఉన్నాం. అలాంటి కాంగ్రెస్ పార్టీ కర్ణాటక ఒక అండదండగా మన పలమనేరు నియోజకవర్గానికి ఉండాలంటే ఇలాంటి కసి ఉన్నటువంటి యువకుడు మన పార్టీలోకి రావడం కూడా మా పార్టీ చేసుకున్న అదృష్టం అని కూడా నేను ఈ సందర్భంగా ఒక ఒక ధీమా కూడా వ్యక్తం చేస్తా ఉన్నాను. కాంగ్రెస్ పార్టీకి పూర్వ వైభవం రావడం ఖాయం. మీరు ఇదే విలేకరులు తర్వాత, ఎందుకంటే మా అభ్యర్థి ఏదైతే చెప్తాడో అది చేస్తాడు అనేది ఒక నమ్మకం మా పిసిసి అధ్యక్షురాలకైతేనేమి, ఒక జిల్లా అధ్యక్షుడికై నాకైతేనేమి, పూరా రాష్ట్రంలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరికీ కూడా ఒక భరోసా ఆయన మీద ఉంది. ఎందుకంటే ఎవరు కూడా ఒక సేవ చేయాలంటే ఊరికే మనసు రాదు. కసి, ఆయన అనుభవించినటువంటి కష్టాలు నష్టాలు అన్నీ మిళితం అయితేనే ఒక సేవా దృక్పథం వస్తుంది. అది అందరికీ రాదు. డబ్బున్న వాళ్ళు ఎంతో కొన్ని కోట్ల వేల కోట్లు ఉండేవాళ్ళు ఉన్నారు, కానీ పేద ప్రజల గురించి ఆలోచించే వాళ్ళు ఈ రోజుల్లో తక్కువ. అలాంటి సందర్భంలో డబ్బును మన పేద ప్రజల కోసం ఖర్చు పెడదాం అని మన కాంగ్రెస్ మేనిఫెస్టో రాష్ట్ర కేంద్ర ప్రభుత్వ కేంద్ర నాయకత్వం ఇచ్చినటువంటి మేనిఫెస్టో తొమ్మిది గ్యారంటీలు అయితేనేమి, వాటికి అనుసంధానంగా స్థానికంగా ఉన్నటువంటి సమస్యలను ఆయన ఒక దృష్టి పెట్టి ఈ సమస్యలను గుర్తించడమే ఒక ఎత్తు అయితే, ఆ సమస్యలకు పరిష్కార మార్గం నేను చూపుతాననేసి మీ మీ ముందుకు వచ్చి ఆయన చెప్పడం నాకు కూడా చాలా ఆశ్చర్యం కలిగించింది. కానీ ఆ మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రతి అంశాన్ని ఒక సామాజిక స్పృహ ఉన్న ప్రతి ఒక్కరూ కూడా, అది అందరిలో సాధ్యం కాదు, సామాజిక స్పృహ ఉన్న వారికి మాత్రమే ఆ మేనిఫెస్టో అమలు పరుస్తాననేసి వారికి మాత్రమే సాధ్యం అవుతుంది.
అవన్నీ కూడా మౌలిక వసతులు, కనీస వసతులు, ప్రతి మనిషికి అవసరమైనటువంటి మేనిఫెస్టో అందులో ఉంది. ఈ ప్రాంతంలో ఏమైతే ప్రజలు నష్టపోతా ఉన్నారో, దేనికైతే దూరంగా ఉన్నారో అవన్నీ మిళితమై పన్నెండు అంశాలని ఒక పలమనేరు మేనిఫెస్టోగా చేయడం రాష్ట్రంలోనే మొట్టమొదటిసారి మన బీవీఎన్ శివశంకరే చేశాడని ఒక జిల్లా అధ్యక్షుడిగా నేను ఎంతో గర్వపడతా ఉన్నాను. నాకు ప్రత్యేకమైనటువంటి అనుమతి, జిల్లా అంతా ఒక ఎత్తు అయితే పలమనేరుకు మాత్రమే నువ్వు యాభై శాతం సమయాన్ని పలమనేరు కేటాయించమని నాకు ఆదేశాలు షర్మిలమ్మ గారి నుంచి రావడం జరిగింది. ముఖ్యంగా సేవకుడికి మీ పలమనేరు నియోజకవర్గం ఆదరించండి, ఆయన గెలిపించండి. నేను కూడా ఆయనతో వెన్నుండి ఆయన్ని ప్రోత్సహిస్తూ ఎప్పటికప్పుడు మీకు సేవ చేసే భాగ్యాన్ని మీరు కల్పిస్తే మేము కూడా ఉండి మీకు సేవ చేసుకునే దానికి మేము చాలా సంతోషంగా మేము ఉండాం. నాయకత్వం అయితే ఇక్కడ పలమనేరులో కాంగ్రెస్ పార్టీ చాలా సీనియర్ నాయకులు ఉన్నారు, ఇక్కడ ముస్లిం సోదరులు ఉన్నారు, అన్ని బడుగు బలహీన వర్గాలు అందు అంత అన్ని సామాజిక వర్గాల నుంచి ప్రజలు ఉన్నారు. ఇక్కడ అన్ని రాష్ట్రాల నుంచి మూడు రాష్ట్రాల అనుసంధానమైనటువంటి ప్రజానీకం ఉన్నారు. వారందరూ కూడా శివశంకర్ మీద ఇప్పటికే ఒక నమ్మకం వచ్చింది. శివశంకర్ భారీ మెజారిటీతో గెలుస్తారనే ఒక నమ్మకం, విశ్వాసం మాకుంది. జిల్లాలోనే కాదు రాష్ట్రంలో నెంబర్ వన్ స్థానంగా ఈ పలమనేరు నియోజకవర్గాన్ని నిలపడంలో మీ అందరి సహకారం కూడా ఎంతో అవసరం. మీడియా, ముఖ్యంగా మీడియా సోదరులారా, దయచేసి ఇలాంటి యువకుడిని ప్రోత్సహించండి. మా కాంగ్రెస్ పార్టీకి మీరు కూడా అండదండలు అందించండి. కాంగ్రెస్ పార్టీ ఒక లౌకికవాదమైనటువంటి పార్టీ, ప్రజాస్వామ్యం కలిగినటువంటి పార్టీ. అలాంటి ఇలాంటి పార్టీలోకి మన శివశంకర్ లాంటి వారు రావడం ఈ ప్రాంత అభివృద్ధికి అహర్నిశలు నేనుంటానని భరోసా ఇవ్వడం మరొక్కసారి కూడా ఆయనకి మీ ముందు ధన్యవాదాలు తెలియజేస్తూ ఆయనకు సహాయ సహకారాలు జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎల్లప్పుడూ మేము అందిస్తామనేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పలమనేరు నియోజకవర్గ ప్రజలు, మీడియా మిత్రులందరూ కూడా సవినయంగా నమస్కారాలు తెలియజేస్తూ విరమిస్తున్నాం.